Dignified Independence NGO policy brigades అందరికీ గుడ్ ఈవినింగ్. నేను K Krishna, Vizianagaram district policy brigade. అయితే ఈరోజు మన టాపిక్ 11 టాస్క్ల్లో మొదటి టాస్క్ గురించి మాట్లాడుకుందాం. Dignified Independence national admission coordinator Suresh Kumar గారు యూట్యూబ్లో హిందీలో చెప్పిన 11 టాస్క్లో మొదటి టాస్క్ గురించి మనం ఇప్పుడు మాట్లాడదాం. 11 టాస్కుల్ని రెండు విభాగాలుగా వేరు చేశారు. అందులో మొదటి విభాగం అంటే మొదటి పేజీగా మొదటి టాస్క్ను మార్జినలైజ్డ్ కమ్యూనికేషన్ అని చెప్పారు. డిగ్నిఫైడ్ ఇండిపెండెన్స్ ముఖ్య ఉద్దేశం దేశవ్యాప్తంగా ఉన్న వికలాంగుల గురించి వారికి అవసరమైన సేవలను అందిస్తూ మరియు పూర్తిగా ఇతరులపై ఆధారపడే వారికి సహాయం చేస్తూ వాళ్ళకి పూర్తి ఆర్థిక సహాయం చేయటమే మొదటి ఇంపార్టెంట్ ఇస్తుంది. ఈ విషయాలన్నీ ముందు ట్రైనింగ్లో సెక్షన్లో అన్నిటిలో మనం చదివి ఉన్నాము. ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకొని మనం చేయాల్సిన బాధ్యత ఇదే కాబట్టి చిన్న వివరణలోకి వెళ్దాం. అంటే వికలాంగులు అనగా వాళ్ళకి ఏ పని చేసుకోవడానికి అవకాశం ఉండదు. వాళ్ళకి తినడానికైనా వాళ్ళకి అవసరమైన దాని గురించి అయినా మన సంస్థ వాళ్ళకి సహాయాన్ని చేస్తుంది. అదేవిధంగా అట్టడిగిన వర్గాలు అంటే వికలాంగులు మరియు ఇతరులపై రోజువారీ తినడానికి కూడా ఆహారం లేని వారి గురించి మరింత వివరణ ఇచ్చింది. ఇదే విషయంలో గౌరవప్రదమైన స్వతంత్ర దృష్టికి సాధించడంలో మా యొక్క మొదటి కీలక పాత్రని మన డిగ్నిఫై ఇండిపెండెంట్ NGO మనకి సూచించింది. ఇది మనం గుర్తుంచుకొని మన యొక్క శిక్షణను పూర్తి చేసుకొని విజయవంతంగా ముందుకెళ్ళాలి. ఇదే మన లక్ష్యం. మన యొక్క ఇది మొదటి టాస్క్ అంటే మొదటి పేజీ గురించి డిస్కస్ చేసుకున్నాం. తర్వాత 10 టాస్క్ల గురించి రెండవ విభాగంలో అంటే రెండవ పేజీ గురించి మిగతా వాటి గురించి తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. ఈ 10 టాస్కులను కూడా 3 విభాగాలుగా సబ్ డివిజన్లుగా చేశారు. వాటి గురించి నెక్స్ట్ వీడియోలో మనందరికీ అందుబాటులోకి నేను తీసుకొస్తాను. అదేవిధంగా చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని వీడియోలు మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఓకే.